Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అని చూద్దాం. ముందుగా మా యొక్క వంగరవారి గంటల పంచాంగ రీత్యా ఆదాయ వ్యయం, ఆదాయం వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం అనేది ఐదుగా ఉంది. ఈ రాశి వారికి గురుగ్రహ అనుకూలత రీత్యా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొద్దిగా సానుకూలపడే విధంగా ఉంటుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలత ఉంటుంది. గత సంవత్సరంలో శని జన్మరాశిలో బాధాకరమైనటువంటి శోకతప్త హృదయాన్ని ఏ విధంగా అయితే ఇచ్చాడో ఈ సంవత్సరం కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. ధనస్థానంలో సంచారం చేస్తున్నటువంటి శని కొంచెం యోగ్యాన్ని ఇవ్వకపోయినప్పటికీ గురువు అనుకూలత అనేది కొంచెం వీళ్ళకి ప్లస్ పాయింట్గా ఉంటుంది. ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గత సంవత్సరంలో మిమ్మల్ని వెంటాడినటువంటి కొన్ని బాధలు, ఉద్యోగపరంగా వ్యాపారపరంగా వెంటాడినటువంటి బాధల నుండి విముక్తి అనేది ఈ సంవత్సరం మీరు పొందగలుగుతారు. పంచమంలో సంచారం చేస్తున్నటువంటి గురుగ్రహ దృష్టి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో మే పద్నాలుగో తారీఖు నుండి రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగం ప్రయత్నాల్లో సానుకూలత అనేది ఉంటుంది. రాశి వారికి ఉద్యోగం లభించి తీరుతుంది. ఆ యొక్క విషయంలో ఎటువంటి సందేహం అనేది అవసరం లేదు. కానీ ఫైనాన్షియల్గా ఈ రాశి వారికి రాహువు జన్మరాశిలోకి సంచారం చేయటం, ఫైనాన్షియల్గా కొంచెం ఇష్యూస్, ఎక్కువగా డబ్బు ఖర్చు అవ్వటం కానీ, వైవాహిక జీవితంలో కొన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితి గురిచేసే విధంగా ఉంటుంది. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఒడిదుడుకులు, కొన్ని విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పరంగాను నిర్ణయాలు ముందుగా వెనక్క అనే ఆలోచనలో మీమాంసలోను మిమ్మల్ని నెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ రాశి వారికి గురుగ్రహ అనుకూలత అనేది కలిసి వచ్చే విధంగా ఉంటుంది. సంతాన యోగ్యత, సంతానం అభివృద్ధిలోకి రావటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. మన జీవితాలు ఎలా ఉన్నా సరే, మన శారీరక కష్టాలు, మానసిక కష్టాలు ఎలాగున్నా సరే, మన పిల్లలు మంచి స్థాయిలోకి వెళ్తే చాలు, వారు ఉత్తమమైనటువంటి గతులు పొందితే చాలు అని చెప్పి భావిస్తారు. ఆ యొక్క విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశి వారికి స్నేహితులు, ఒకప్పుడు శత్రువులుగా ఉన్నటువంటి స్నేహితులు మళ్ళీ తిరిగి దగ్గరికి దగ్గరికి చేరటం, వారు కూడా వీరికి ఒక మంచి స్థితిలోకి మారటం అనేది ఒక మంచి పరిణామంగా భావిస్తారు. అటువంటి స్థితి గురువు ఈ రాశి వారికి ఇవ్వగలుగుతాడు. మరియు అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్లో అనుకూలత, మీరు పెట్టినటువంటి పది రూపాయలు కొన్నటువంటి స్థలాలు మంచి రేట్లు పెరిగాయని చెప్పి తెలిసి ఒక మంచి మానసికమైనటువంటి స్థితిని పొందగలుగుతారు.
ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ సమయానికి సహాయం చేయగలగటం, ఉద్యోగపరంగాను వ్యాపార పరంగాను వారి యొక్క సలహాలు సూచనలు మానసిక ప్రశాంతతనివ్వగలుగుతాయి. రాశివారు స్థిరచరాస్తుల విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వారికి స్థిరచరాస్తులకు సంబంధితమైనటువంటి పత్రాల విషయంలో అవి జాగ్రత్త పరుచుకోవటంలోనూ అవి దా జాగ్రత్త పరుచుకోవటంలోనూ మరియు వాటిని కాపాడుకోవటంలో జాగ్రత్త అనేది అవసరం. అవసరానికి కొంచెం స్థలాన్ని, కొంచెం భూమిని మరియు అదేవిధంగా ఆస్తిని అమ్మాలని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ వృద్ధి కోసం ఆస్తిని అమ్మటంలో ఎటువంటి సంబంధం లేదు. పిల్లల చదువు గురించి, పిల్లల యోగ్యత గురించి ఉన్నటువంటి కొంచెం ఆస్తినైనా సరే అమ్మాల్సినటువంటి పరిస్థితి కూడా వెనకాడరు. ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపార పరంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో ఆర్థికంగా పరిపుష్టిని సాధించగలుగుతారు. వ్యాపారంలో ఒక అడుగు ముందుకు పడడం జరుగుతుంది. వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటారు. దాన్ని తగిన విధంగానే కొన్ని నిర్ణయాలకి వెనుకాడకుండా ముందుకు వెళ్తారు. గత సంవత్సరంలో జరిగినటువంటి కొన్ని పొరపాట్లు ఏవైతే వైవాహిక జీవితంలో జరిగినటువంటి కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి రికవరీ మోడ్లోకి రావడం జరుగుతుంది. వివాహ ప్రయత్నాల్లోనూ పునర్వివాహ ప్రయత్నాల్లోనూ నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. ఆ యొక్క నిర్ణయానికి ముందుకు వెళ్తారు. అత్తమామల వేధింపులు మరియు ఈ యొక్క విషయాల్లో కొద్దిగా మానసికంగా బాధించే విధంగా ఉంటుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ప్రమేయాన్ని మీరు అస్సలు ఒప్పుకోరు. నిర్మోహమాటంగా నిక్కచ్చిగా ఆ మూడో వ్యక్తికి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్యలో ఈ యొక్క అత్తమామలు కానీ ఎవరిని రానివ్వను అని చెప్పి క్లియర్గా చెప్తారు. అదే విషయాన్ని మీరు కుండలు బద్దలు బద్దలు కొట్టినట్టుగా చెప్పగలుగుతారు. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి అనుకూలమైనటువంటి ఫలితాలు, కొంచెం సానుకూలమైనటువంటి స్థితి గత సంవత్సరంతో పోల్చుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. మీరు చెప్పేటువంటి మాటకి ప్రజల నుండి సానుకూలమైనటువంటి నిర్ణయాలు, సానుకూలమైనటువంటి స్థితి పొందగలుగుతారు. ఏ విధంగా అయినా సరే అనుకున్నటువంటి పదవిని సాధించాలనుకుంటారు. ఉద్యోగపరంగా చేసేటువంటి కార్యాలయాల్లో ప్రమోషన్స్ గురించి ప్రయత్నాలు అనేవి ముమ్మరం చేయగలుగుతారు. వాటిలో రావాల్సినటువంటి స్థితి సమయానికి వచ్చి చేరటం మానసికమైనటువంటి యోగ్యతను ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఖర్చు విషయంలో దుబారా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి వస్తువులను కొని ఇంట్లో పేర్చుకుంటూ ఉంటారు. కొనాల్సినటువంటి వస్తువుకి కాకుండా పది వస్తువులు ఇంట్లో ఉండటం, ఆన్లైన్ షాపింగ్లు, బయట దుబారా ఖర్చు అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. వాటికి ఎలాగైనా సరే ఒక కట్టు అడ్డుకట్ట వేయాలనుకుంటారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా సరే దుబారా ఖర్చుని నియంత్రించలేనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. గురుగ్రహ అనుకూలత రీత్యా ఈ రాశి వారికి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో వివాహ ప్రయత్నాల్లో కొంచెం సామరస్యంగా ముందుకు వెళ్ళే విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో అనుకూలత అనేది మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా సౌభాగ్యత సౌభాగ్యాన్ని ఈ యొక్క సంవత్సరం స్త్రీలకు ఇవ్వగలుగుతుంది. కుంభరాశి స్త్రీలకి ఈ సంవత్సరం సంతాన యోగ్యత అనేది ఉంటుంది. మరియు అదేవిధంగా సౌభాగ్యాన్ని పొందేటువంటి యోగ్యత అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగపరంగాను కుంభరాశి స్త్రీలు ఈ యొక్క సంవత్సరం అనుకూలమైన అనుకున్న దానికన్నా ఎక్కువగా గొప్ప స్థాయిలో ఉండగలుగుతారు. ఉద్యోగపరంగాను అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో స్త్రీలకి పురుషులకి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు రాగలుగుతారు. చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి సృష్టించడానికి మూడో వ్యక్తి చేసేటువంటి ప్రయత్నాలని పటాపంచలు చేయగలుగుతారు. వృత్తిరీత్యా ఈ రాశిలో ఉన్నటువంటి వారు వారికి ఎలా ఉందనే చూద్దాం. వృత్తిరీత్యా ఎవరైతే ఫార్మాస్యూటికల్, పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో ఉండేటువంటి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఐరన్, స్టీలు, సిమెంటు ఈ సంవత్సరం వారికి అంతగా పనికిరావు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వాడికి ఇంట్లో ముఖ్యంగా వచ్చినప్పటికీ తుక్కు ఇనుము, పాత ఇనుముని ఉంచుకోకుండా ఏదైనా దేవాలయానికి దానం చేయటం అనేది ముఖ్యం. వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది వెంకటేశ్వర స్వామి దేవాలయానికి దానం చేయగలిగితే ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అది లేని పక్షంలో దగ్గరలో ఉండేటువంటి హనుమాన్ దేవాలయానికి దానం ఇచ్చినా సరే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో ఉండేటువంటి వారికి ప్రథమార్థంలో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు, ద్వితీయార్థంలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముందుగా కర్షక రంగంలో ఉండేటువంటి వారు ప్లంబింగ్, ఎలక్ట్రికల్, మెకానిక్స్కి మరియు అదేవిధంగా వాచ్మెన్లు కానీ లేకుంటే ఉండే మున్సిపాలిటీ రంగంలో పనిచేసేటువంటి వారు, కాంట్రాక్టర్సు, సిమెంట్ పనిచేసేటువంటి వారు, ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి అమ్మేటువంటి వారికి ప్రథమార్థంలో కొంచెం మిశ్రమంగా, ద్వితీయార్థంలో ఎక్కువగా లాభదాయకంగా ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు fancy stores, beauticians, beauty parlours run చేస్తున్నటువంటి వారు మరియు అదేవిధంగా మసాజ్ పార్లర్ రన్ చేస్తున్నటువంటి వారు వీరికి ప్రథమార్థంలో ఎక్కువగా అనుకూలత, ద్వితీయార్థంలో మిశ్రమంగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీస్లో పనిచేస్తున్న టెక్నీషియన్స్, బ్యూటీ బ్యూటీషియన్స్ వీరికి కూడా ప్రథమార్థంలో మిశ్రమంగానే ద్వితీయార్థంలో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు కాంట్రాక్టర్స్, సివిల్ ఇంజనీర్సు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రంగ నిపుణులు వీరికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ప్రథమార్థంలో పొందగలుగుతారు. మరియు అదేవిధంగా డాక్టర్సు, ఇంజనీర్సు వీరికి కూడా వచ్చేటప్పటికి ప్రథమార్థంలో అనుకూలత, ద్వితీయార్థంలో కొంచెం మిశ్రమంగాను ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క లాయర్ వృత్తిలో ఉండేటువంటి వారు, మరియు అదేవిధంగా కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో పనిచేస్తున్నటువంటి వారు, జడ్జులు, పొలిటీషియన్స్ వీరికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి ప్రథమార్థంలో. ఈ రాశిలో ఉండేటువంటి వారు రాబోతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో ఇది అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు ఈ రాశి వారికి. నవగ్రహ దానం అనేది చేయండి దేవాలయంలో. ఆ యొక్క రాబోతున్నటువంటి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శనిగ్రహ సంచారంతో ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు వాటితో పాటు దుర్గాదేవి అనుష్ఠానం అనేది, మరియు సెల్ఫ్ డ్రైవింగ్లో సానుకూలత కోసం, కేతుగ్రహ అనుకూలత కోసం వినాయకుడిని పూజించినట్లయితే వైవాహిక జీవితంలోనూ సామరస్యంగా ఈ యొక్క జీవితం అనేది నడుస్తుంది. స్వస్తి.